ముందుగా మేష rashi. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల్లోపట సంతోషకరంగా ఉంటుంది. మిత్రుల ద్వారా ఆనందాన్ని పొందుతారు. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. మేషరాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు మార్పులు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులతోని మీరు జాగ్రత్తగా తోటివారితో ఉద్యోగంలో వ్యవహరించాలి. పై అధికారుల యొక్క ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. సమయానికి మీకు డబ్బు చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరంగా ఒత్తిడి సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. మీ యొక్క రుణానికి సంబంధించిన ఒత్తిడి తగ్గే మార్గాలు మీ ముందుకు వస్తాయి. వాటిని చక్కగా వినియోగించుకోండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. మిథున రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి నమస్కరించి ద్వాదశ నామాలు చదవండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.